కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కాటా శ్రీనివాస్ గౌడ్కి one side right and right గా ఆయనకు ఫుల్ పవర్స్ ఇచ్చినట్టుగా తెలుస్తా ఉంది. పార్టీ పరంగా పార్టీ నిర్ణయాలన్నీ కూడా కాటా శ్రీనివాస్ గౌడే తీసుకోవాలి అనేటువంటిది గతంలో కాంగ్రెస్ పార్టీ గూడెం మహిపాల్ రెడ్డికి చెప్పడంతో అప్పటి నుంచి మరింత రగిలిపోతున్నటువంటి గూడెం mahipal reddy నేను పార్టీని వదిలి అధికారంలో 10 సంవత్సరాలు ఉన్నటువంటి పార్టీని వదిలి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీలోకి వస్తే కనీసం నాకు ఆ గౌరవం దక్కట్లేదు నియోజకవర్గంలో అనేటువంటిది ఆయన పెద్ద ఎత్తున ఆగ్రహం వ్యక్తం చేస్తూ కార్యకర్తల దగ్గర ఈ రకమైనటువంటి స్టేట్మెంట్ చేశారు. సో మొత్తానికి దానికి వేదికగా ఈరోజు అసెంబ్లీ వేదిక అయింది. కేసీఆర్కు కార్డు ఇచ్చారు. కేసీఆర్ కూడా చాలా కలివిడిగానే ఆయనతో మాట్లాడారు. తర్వాత కేటీఆర్ ఇంకా చాలా ఎక్కువసేపు మాట్లాడే ప్రయత్నం చేశారు. చూడొచ్చు మనం విజువల్స్ ఆర్టీవీ స్క్రీన్ పైన గూడెం mahipal reddy కేటీఆర్ మాట్లాడుకుంటున్నారు చాలా జాలీగా. చాలా అంటే పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలతో కాస్త ముభావంగా ఉండేటువంటి కేటీఆర్ గూడెం మహిపాల్ రెడ్డితో మాత్రం చాలా కలివిడిగా కనిపించింది. సో ఆయన తిరిగి రావడానికి సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది. నేను ఆ పార్టీలో ఉండలేను, తిరిగి బీఆర్ఎస్ పార్టీలోకి వస్తాననేటువంటి
అంటే మధు, ఇక్కడ కాటా శ్రీనివాస్ గౌడ్ కాక తట్టుకోలేకనే gudem mahipal reddy తిరిగి గర్వాపస్ అవుతున్నారనే విషయం మాట్లాడుతుంటే కనుక అది అధికార పార్టీకి సంబంధించి బేసిక్గా ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ లాంటి పార్టీలో పార్టీ విధానాలు వేరు ఉంటాయి, ప్రభుత్వం వేరు ఉంటుంది. కానీ ఇక్కడ ఎమ్మెల్యే ఆయన ఒక కాటా శ్రీనివాస్ గౌడ్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి సీనియర్ నాయకుడు అయినప్పటికీ ఎమ్మెల్యే కదా, ఒక ఎమ్మెల్యే ఆల్రెడీ పార్టీ అధికార పార్టీలోకి చేరిపోయి తిరిగి మళ్ళీ ప్రతిపక్షంలోకి వెళ్తానని చెప్పి ఆయన నిర్ణయం తీసుకుంటే అంత ఈజీగా ప్రభుత్వం వదిలేస్తుంది అనుకుంటున్నారా? అంటే అంత ఈజీగా తీసుకుంటుందా ప్రభుత్వం? ఈ విషయాన్ని ఎలా చూసే అవకాశం ఉంది?
నిజంగానే, ఎందుకంటే గూడెం mahipal reddy బీఆర్ఎస్ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యే ఉన్నప్పుడు సో ఆయన పైన కాంగ్రెస్ అధికారంలోకి రాగానే ఆయన మైనింగ్, ఆయన రియల్ ఎస్టేట్, ఆయన సోదరుడి పైన కేసు పెట్టారు. సోదరుడు గూడెం mahipal reddy సోదరుడు జైలుకు వెళ్లారు. జైలుకు వచ్చి ప్రస్తుతం బెయిల్ పైన ఉన్నారు. ఇంకా కేసు నడుస్తుంది. ఆ నేపథ్యంలో ఆ ప్రెషర్ తోటే ఆయన పార్టీ మారారు, బీఆర్ఎస్ను వదిలి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లారు అనేటువంటిది అందరికీ తెలిసిన విషయమే. కానీ కాంగ్రెస్ పార్టీలో ఆయన పటాన్చెరు కాంగ్రెస్లో ఇమడలేకపోతా ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ కట్టర్ కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు గూడెంని వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే సాధారణంగా గూడెం mahipal reddy ఎమ్మెల్యేగా గెలిచారు. ఆయన పటాన్చెరు నుంచి జాయిన్ అయినప్పుడు ఆయనతో పాటు బీఆర్ఎస్ క్యాడర్ అంతా కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయింది. సో జాయిన్ అయిన వారికి పెద్దపీట వేస్తా ఉన్నారు. అంటే బీఆర్ఎస్ నుంచి వచ్చిన వారికి కాంగ్రెస్ పార్టీలో పటాన్చెరు కాంగ్రెస్లో పెద్దపీట వేస్తా ఉన్నారు. అందులో భాగంగానే మొదటి నుంచి కాంగ్రెస్లో ఉన్నటువంటి పటాన్చెరు కాంగ్రెస్ పార్టీ నాయకులు వ్యతిరేకిస్తా ఉన్నారు. గూడెం వ్యవహార శైలిని పలుసార్లు కంప్లైంట్ చేశారు. మనం చూసాం దామోదర్ రాజనరసింహ దగ్గరికి వెళ్ళి విప్పు ఆది శ్రీనివాసు, తర్వాత వినోద్ కుమార్ వైస్ ప్రెసిడెంట్ టీపీసీ సంబంధించి వీళ్ళంతా కంప్లైంట్ చేశారు. ఒక నిర్ణయం తీసుకున్నారు. కాంగ్రెస్ పార్టీ వరకు పటాన్చెరు వరకు ఫుల్ రైట్ అండ్ రైట్స్ అన్ని కూడా ఫుల్ పవర్స్ కాటా శ్రీనివాస్ గౌడ్కి ఇవ్వాలి పార్టీ పరంగా అనేటువంటిది పార్టీ నిర్ణయం తీసుకుంది. సో ఈ నేపథ్యంలో గూడెం ఇక నేను ఈ పార్టీలో ఉండాల్సినటువంటి అవసరం లేదు అనేటువంటి దాన్ని ఆయన సన్నిహితుల దగ్గర చెప్పారు. యాక్చువల్గా అయితే మార్చి 2, 3వ తారీఖు రోజుల బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అవ్వడానికి ఆయన రంగం సిద్ధం చేసుకున్నారు. కొన్ని కారణాల వల్ల పోస్ట్ పోన్ అయింది. సో ఈ పెళ్లి తర్వాత, తన సోదరుడి కుమారుడి పెళ్లి తర్వాత ఆయన మళ్ళీ తిరిగి బీఆర్ఎస్లోకి వెళ్ళడానికి రంగం సిద్ధం చేసుకున్నట్టుగా తెలుస్తా ఉంది.
రైట్,
ఇదంతా పక్కన పెడితే అసలు యాక్చువల్గా సుప్రీంకోర్టుకు రీచ్ అయింది. సుప్రీంకోర్టును ఆశ్రయించారు బీఆర్ఎస్ పార్టీ లీగల్ టీం.
అనర్హత వేటు వేయాలంటూ. కేవలం గూడెమే కాదు, ఇంకొక 6 నుంచి ఇంకొక 7 మంది మళ్ళీ తిరిగి బీఆర్ఎస్లోకి రావడానికి రంగం సిద్ధం చేసుకున్నట్టుగా బీఆర్ఎస్ పార్టీలో చర్చ జరుగుతూ ఉంది.
రైట్ మధు, కేవలం gudem mahipal reddy ఒక్కరే కాదు, ఇంకా సుమారుగా 4-5 పైన ఈ ప్రభావం చూపించబోతుంది. వారు కూడా తిరిగి గర్వాపసులో భాగంగా బీఆర్ఎస్ పార్టీలోకి తిరిగి వచ్చే అవకాశం ఉన్నట్టుగా చర్చ జరుగుతోంది. బీఆర్ఎస్ పార్టీ ఈ రోజు ఉన్నటువంటి ఆ సమావేశంలో ఇద్దరి మధ్యలో చాలా సుదీర్ఘమైన చర్చ అని తెలుస్తోంది. gudem mahipal reddy కేసీఆర్ దగ్గరికి వెళ్ళి తన సోదరుడి కొడుకు పెళ్లికి రావాలని ఆయన పత్రిక అందించడంతో పాటుగా తిరిగి వస్తానని కూడా ఆయన కొంత చెప్పిన నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ కూడా ఓకే అన్నట్టుగా తెలుస్తోంది. కేటీఆర్ కూడా 10 మంది ఎమ్మెల్యే ఎవరైతే పార్టీని ఫిరాయించి వెళ్ళిపోయారో వారితో ఎక్కడ కూడా అంత అన్యోన్యంగా మాట్లాడినట్టుగా, అంత క్లోజ్గా మాట్లాడినట్టుగా మనం గమనించలేదు. కానీ gudem mahipal reddy వెళ్ళి మాట్లాడగానే వారి మధ్య చాలా క్లోజ్గా ఈ చర్చ జరిగింది. సో దీంతో మరింతగా ఈ వార్తకి ఊతమిచ్చే విధంగా ఉంది. ఏదేమైనా కూడా gudem mahipal reddy ఈ వివాహం తర్వాత తిరిగి బీఆర్ఎస్లోకి చేరే అవకాశం ఎక్కువ కనబడుతోంది. సో నిజంగానే gudem mahipal reddy కనుక చేరితే కాంగ్రెస్ పార్టీపై ఎటువంటి ప్రభావం పడుతుంది, దీన్ని ఎలా చూస్తారు మీరు? నిజంగానే ఒక వ్యక్తి ప్రతిపక్ష పార్టీ నుంచి అధికార పార్టీలోకి ఎమ్మెల్యేగా మారారు అని అంటే అంత ఈజీ విషయం అయితే కాదు. ఆ తర్వాత తిరిగి మళ్ళీ గర్వాపసులో భాగంగా వెనక్కి వెళ్ళిపోతున్నారంటే ఇది పూర్తిగా ప్రభుత్వం పైన పెద్దగా కొంత పరువు పోయే పరిస్థితి, అట్ the same time ప్రభావం కూడా చూపించబోతోంది. చూద్దాం మరి ఏం జరుగుతుందో. మీ అభిప్రాయం కూడా కామెంట్ చేయండి. ఒకసారి gudem mahipal reddy కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించి పరుష పదజాలంతో ఒకసారి మాట్లాడడం జరిగింది. మీరు అందరూ కూడా చూసారు. మళ్ళీ ఒకసారి వీడియో చూడండి, మీ అభిప్రాయం కామెంట్ చేయండి.
ఇది అధికార పార్టీ కాదు, పక్క టీఆర్ఎస్ పార్టీ, గుర్తుపెట్టుకో.
కాంగ్రెస్ లో
పార్టీ అది, గుర్తుపెట్టుకో. పార్టీ అది, గుర్తుపెట్టుకో. పార్టీ అది.
కాదన్నా, కాంగ్రెస్ లో ఉండడం వలన ఇక మీరు అన్నట్టు.
ఇది అధికార పార్టీ కాదు, పక్క టీఆర్ఎస్ పార్టీ, గుర్తుపెట్టుకో.
కాంగ్రెస్ లో
పార్టీ అది, గుర్తుపెట్టుకో. పార్టీ అది, గుర్తుపెట్టుకో. పార్టీ అది.
కాదన్నా, కాంగ్రెస్ లో ఉండడం వలన ఇక మీరు అన్నట్టు.
ఇది అధికార పార్టీ కాదు, పక్క టీఆర్ఎస్ పార్టీ, గుర్తుపెట్టుకో.
కాంగ్రెస్ లో.
పార్టీ అది, గుర్తుపెట్టుకో.